ప్రతి వ్యక్తి జీవితంలో విజయం సాధించాలని కోరుకుంటాడు. అయితే జీవితంలో సక్సెస్ అందుకోవాలంటే ఈ 4 విషయాల్లో వెనకాడవద్దు. అయితే కొంతమంది జీవితంలో చేసే కొన్ని తప్పులు విజయాన్ని దూరం చేస్తాయి. చాణక్యుడి ప్రకారం ఒక వ్యక్తి ఈ 4 విషయాలలో ఎటువంటి సంకోచపడవద్దు. అంతేకాదు అవమానంగా భావించవద్దు. కొన్ని చోట్ల సంకోచిస్తే తాను అనుకున్నట్లు జీవించలేడు. కనుక చాణక్యుడు చెప్పిన ఆ 4 విషయాలు ఏమిటో తెలుసుకుందాం. అందరూ ఒకేలా ఉండరు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా భిన్నంగా ఉంటారు. కొంతమంది తమ మనసులోని మాటను సూటిగా చెప్పగలిగే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. మరికొందరు సంకోచిస్తారు. ఇదే విషయంపై ఆచార్య చాణక్యుడు కొన్ని విషయాలను తన నీతి శాస్త్రంలో వివరించాడు. ఒక వ్యక్తి స్వభావం ఏదైనా కావచ్చు, కానీ ఈ 4 ప్రదేశాలలో లేదా విషయాలలో వెనకాడకూడదు. తన జీవితంలో విజయం సాధించగలడని పేర్కొన్నాడు. డబ్బు అప్పుగా ఇస్తే ఆచార్య చాణక్యుడి ప్రకారం సంపదకు సంబంధించిన విషయాల గురించి ఎప్పుడూ సిగ్గుపడకూడదు. ఎవరికైనా మీ నుంచి డబ్బుని అప్పుగా తీసుకున్నట్లయితే ఆ అప్పును తిరిగి అడగటానికి వెనకాడవద్దు. మీరు మీ డబ్బు అడగటానికి సంకోచిస్తే మీరే నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎవరితో అయినా వ్యాపారం చేస్తుంటే వారితో స్పష్టంగా వ్యవహరించడం నేర్చుకోండి. మొహమాటానికి వెళితే నష్టపోవాల్సి వస్తుందని చాణక్యుడు చెప్పాడు. ఆహారం తీసుకోవటంలో సంకోచించవద్దు. ఎవరైనా సరే ఆహారం తినే విషయంలో సిగ్గుపడవద్దు. ఆహారం తినే సమయంలో అయిష్టతను ప్రదర్శిస్తే ఆకలితో అలమటించాల్సి ఉంటుంది. కనుక మీకు కావాల్సినంత ఆహారం తినండి. ఆహారం తినని వ్యక్తి తన శరీరాన్ని, మనసును అదుపు చేసుకోలేడు. అంతేకాదు ఆకలితో ఉంటే అతని ఆలోచన శక్తి, అర్థం చేసుకునే శక్తి కూడా తగ్గిపోతుంది. జ్ఞానాన్ని పొందేందుకు సిగ్గుపడకండి. తెలియని విషయాల గురించి తెలుసుకోవటానికి ఎప్పుడూ వెనకాడకూడదని చాణక్యుడు చెప్పాడు. జ్ఞాన సముపార్జన ద్వారానే సమాజంలో సత్సంబంధమైన జీవితాన్ని నిర్మించుకోవటం సాధ్యమవుతుంది. మంచి విద్యను పొందాలంటే ప్రతి విషయాన్ని నేర్చుకోవాలి. విద్యను అభ్యసిస్తున్నప్పుడు ఏదైనా సందేహం ఉంటే గురువుని ప్రశ్నలు అడగటానికి వెనకాడని వాడు మంచి విద్యార్థి కాగలుగుతాడు. ఇక అభిప్రాయాన్ని వ్యక్తపరచటానికి సంకోచించకండి. కొంతమందికి మంచి చెడుల మధ్య వ్యత్యాసం తెలుసు. అయితే ఆ విషయాలను గురించి తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పటానికి కొంతమంది సంకోచిస్తారు. కనుక ఎవరైనా సరే తమ అభిప్రాయాలను బహిరంగంగా వ్యక్తం చేయాలి. ఏ విధంగానూ వెనకాడకూడదు. chanakya neeti ప్రకారం సిగ్గుపడి 10 మంది ముందు తమ ఆలోచనలను వెల్లడించకుండా మనసులో పెట్టుకున్నవారు జీవితంలో ఎప్పటికీ ముందుకు సాగలేరు.